Ram Talk తిరిగి స్వాగతం. అస్సాం మరో పోరుకు సిద్ధమవుతుందా? స్థానిక అస్సామీలు, మియా ముస్లింలు ఇప్పటికే వాళ్లకు ఒకరికొకరంటే ఒకరికి గిట్టదు. ఇప్పుడు కొత్త పోరు మొదలైంది. అసలు ఈ మియా ముస్లిమ్స్ అంటే ఎవరు? ఫస్ట్ ఇది తెలుసుకోవాలి మనం. మియా ముస్లిమ్స్ అంటే బెంగాలీ భాష మాట్లాడే ముస్లింలు. అస్సామీలు ఏమనుకుంటారంటే వీళ్ళ సంస్కృతి అస్సామీ సంస్కృతికి ఎక్కడా పొసగదని వాళ్ళు భావిస్తారు. వీళ్ళందరూ ఎక్కువ మంది బంగ్లాదేశ్ నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయినటువంటి వాళ్ళు. బంగ్లాదేశ్ నుంచి వచ్చి ఇందులో ఎక్కువ మంది అక్రమ వలసదారులు. అందరని చెప్పలేను కానీ ఎక్కువ మంది అక్రమ వలసదారులు. ఎందుకంటే 1971కి ముందు వచ్చి బ్రిటిష్ వాళ్ళు టైంలో కొంతమందిని తీసుకొచ్చి సెటిల్ చేశారు. సో ఆ 1971కి ముందు సెటిల్ అయిన వాళ్ళ గురించి వివాదం లేదు, వాళ్ళు అస్సామీయులేనని భావిస్తున్నారు. సమస్యల్లా 1971 తర్వాతనే ఎక్కువ మంది బంగ్లాదేశ్ నుంచి వచ్చి అస్సాంలో సెటిల్ అయ్యారు. ఇంకొక గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, అప్పటికే ముస్లిమ్స్ అస్సాంలో ఉన్నారు. అసలు ఈ బంగ్లా మాట్లాడే ముస్లింలు కాకుండా, బెంగాల్ మాట్లాడే ముస్లిం కాకుండా వాళ్ళు స్థానిక అస్సామీ ముస్లింలు, అస్సామీ భాష మాట్లాడతారు. వాళ్ళతో అస్సలు వివాదం లేదు. వాళ్ళు మిగతా అస్సామీలతో కలిసిమెలిసి ఉంటారు, వాళ్ళ సంస్కృతిలో భాగంగానే ఉంటారు. ఇదండి క్లుప్తంగా. అంటే దీని అర్థం ఏంటో చెప్పండి. ఏంటంటే ఇది మతపరమైన పోరు కాదు. ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏదో Himanta Biswa Sarma మాట్లాడినా ఇంకొకరు మాట్లాడినా ముస్లింలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడని అనుకోవద్దు. స్థానిక అస్సామీ ముస్లింలకు ఆయన మద్దతు ఉంది. 1971కి ముందు వచ్చినటువంటి ముస్లింల విషయంలో వివాదం కూడా లేదు. సమస్య ఆ తర్వాత అక్రమంగా వచ్చి అక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నటువంటి లక్షలాది బంగ్లాదేశీ అక్రమ వలసదారులు, వీళ్లే ప్రధానంగా ఇవాళ మియా ముస్లిం దీనికి రిప్రజెంట్ చేస్తున్నారు. ఇవాళ దీనికి వ్యతిరేకంగానే అస్సామీలు 1979 నుంచి 85 వరకు చాలా పెద్ద పోరాటం చేశారు. చివరికి 1985లో రాజీవ్ గాంధీతో ఒక ఒప్పందం చేసుకున్నారు. కానీ ఈ రోజుకి ఆ ఒప్పందంలోని అన్ని క్లాజులు అమలుకు నోచుకోలేదు. చాలా కారణాలు ఉన్నాయి దానికి. కానీ కట్ ఆఫ్ డేట్ ఏంటి వాళ్ళది? 1971. 1971 తర్వాత వచ్చిన వాళ్ళందరూ అక్రమ వలసదారులు వాళ్ళ దీని ప్రకారంగా. మరి ఇంతమంది లక్షలాది మంది 1971 తర్వాత వచ్చిన తర్వాత సరిహద్దు జిల్లా లోయర్ అస్సాం, ఈవెన్ మధ్యస్థ అస్సాం కూడా ఇటీవల డెమోగ్రాఫిక్స్ అన్నీ మారిపోతున్నాయి. దాదాపు 11 జిల్లాలు ముస్లిం మెజారిటీకి వచ్చినాయి. సో ఇది పరిస్థితి అక్కడ అస్సాంలో. సో ఇప్పుడు గొడవల్లో ఏంటంటే 71 తర్వాత వచ్చిన మియా అక్రమ వలసదారుల గురించి వాళ్ళ కోసం ప్రత్యేక పార్టీ కూడా వచ్చింది, మియా ముస్లిం పేరుతోటి. వీళ్ళకి All India United Democratic Front AIUDF తరఫున ఒక ఆయన పార్లమెంటు కూడా ఇప్పుడు లేడు, పోయినసారి ఎన్నికైనటువంటి వ్యక్తి. సో ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఇప్పుడు మియా ముస్లింల కోసం అటు కాంగ్రెస్ ఇటు ఏఐయుడిఎఫ్ పోటీ పడతా ఉంటాయి, మేం మీ తరఫున ఎక్కువ మాట్లాడతాం, మేం మీ తరఫున ఎక్కువ మాట్లాడతామని. అది సరే. ఇప్పుడు వివాదం ఎక్కడొచ్చింది? పోయినసారి నేను ఒక వీడియో చేశాను. అటవీ భూముల్ని, ప్రభుత్వ భూముల్ని ఈ అక్రమ వలసదారులందరూ ఆక్రమించుకుంటున్నారు. 10 లక్షల ఎకరాల భూమి ఆక్రమణకు గురైంది. ఇప్పుడు Himanta Biswa Sarma అనేది ఏంటంటే, కనీసం ఇప్పుడు నేను మొదలు పెడతాను, నాకు పూర్తి చేయటం ఈ టర్మ్లో నా వల్ల సాధ్యం కాదు, కానీ నేను మొదలు పెడతాను, ఈ పోరాటాన్ని ఆపనని చెప్పాడు. ఇప్పుడు అది వాళ్ళకి కంటగింపుగా ఉంది. దాదాపు 47,000 ఎకరాలు, ఇప్పటికే 43,000 ఎకరాలు అనుకుంటా ఆయన ఇప్పటికే ఇచ్చేశాడు. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే వీళ్ళు ఇంటర్నేషనల్ మీడియాని, ఇంటర్నేషనల్ సివిల్ ఆర్గనైజేషన్, దీనికి జార్జ్ సోరోస్ లాంటి వాళ్ళ మద్దతు ఉంది. వాళ్ళందరూ కూడా ఇవాళ ఇంటర్నేషనల్ మీడియాలో ఏదో జరిగిపోతుంది ఇక్కడ, మానవ హక్కులు నాశనం అయిపోతున్నాయి అస్సాంలో అని చెప్పి వాళ్ళు యాజిటేషన్, వాళ్ళు మొత్తం మీద ప్రచారం చేయటం మొదలుపెట్టారు. జరుగుతుంది అది ఇవాళ, ఇది జరుగుతుంది. అసలు ఇప్పుడు దీని కొత్తగా ఈ వివాదానికి ఇది తీసుకొస్తున్నప్పుడు వీళ్ళది ఇవాళ కొత్త ఏం కాదండి, 2020లోనే మొదలుపెట్టారు. 2020లోనే ఆ షర్మాన్ ఆలీ, గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ ఎమ్మెల్యే, ఏఐయుడిఎఫ్ ఎమ్మెల్యే కాదు, కాంగ్రెస్ ఎమ్మెల్యే, ఆయన ఏమన్నాడంటే మా మియా సంస్కృతి వేరు, మాకు ఒక మ్యూజియం కావాలి, మియా మ్యూజియం. అది కూడా ఎక్కడ కావాలని అడిగారు తెలుసా ఆ మ్యూజియము? అది శ్రీమంత శంకరదేవ సాంస్కృతిక కేంద్రం. అది అస్సామీయులకి వందలాది సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి మనకి రామానుజాచార్యులాగా అనుకోండి, అక్కడ శ్రీమంత శంకర మహాదేవ సాంస్కృతిక కేంద్రం ఉంది. అందులో ఈ మియా మ్యూజియం పెట్టాలని చెప్పి ఆయన డిమాండ్ చేశాడు షర్మాన్ ఆలీ అని, కాంగ్రెస్ ఎమ్మెల్యే గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వం గట్టిగా దాన్ని నిరాకరించింది, సివిల్ సొసైటీ కూడా వ్యతిరేకించింది దీన్ని, అయినా ఆగలేదు. అంత పెద్ద మ్యూజియం కాకపోయినా ఒక మినీ మ్యూజియంని గోల్పారాలో వాళ్ళే ఏర్పాటు చేసుకున్నారు ఇప్పటికీ. సో వాళ్ళు ఏదైతే డిమాండ్ పెట్టారో పాక్షికంగా దాన్ని సాధించారు. సరే, ఇప్పుడు సమస్య ఏంటి? ఇప్పుడు ఆక్రమించుకున్న భూమి తిరిగి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ఎవిక్ట్ చేస్తుంది కదా, ఖాళీ చేపిస్తుంది కదా. అందుకోసం అని ఇప్పుడు కొత్తగా వాళ్ళు తీసుకొచ్చిన డిమాండ్ ఏంటంటే, మాకు అసలు ఇదంతా ఎందుకు, మీతోటి మాకు ఏగలేకపోతున్నాం, మాకు ఒక ప్రత్యేక ప్రాంతాన్ని, పాలనా ప్రాంతాన్ని ఏర్పాటు చేయండి.
మేము 1,40,00,000 మంది ఉన్నాం. వాళ్ళు చెప్పేది వినండి, 1,40,00,000 మంది ఉన్నాం. 35 లక్షలు ఉన్నటువంటి బోడోలకు మీరు బోడో అటానమస్ కౌన్సిల్ క్రియేట్ చేసినప్పుడు 1.4 కోట్ల మంది ఉన్నటువంటి మియా ముస్లింలకి మీరు ప్రత్యేక పాలనా కేంద్రమో ప్రత్యేక రాష్ట్రమో ఏదో ఒకటి ఇవ్వండి అటానమస్గా, అప్పుడు మా సంస్కృతిని మేము పరిరక్షించుకుంటాం. వాళ్ళు చెప్పే వాదన ఇది. సో కాబట్టి మాకు మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా Miyaland క్రియేట్ చేయమని అడుగుతున్నారు. మెల్లి మెల్లిగా మొదలైంది. ఇప్పుడు చిలికి చిలికి గాలివానగా మారే అవకాశాలు తక్కువేం లేవు. ఎందుకంటే వీళ్ళు అసలు బోడోస్తో కంపారిజన్ ఏంటో నాకు అర్థం కాదు. బోడోలు భూమిపుత్రులు, వేల సంవత్సరాలతో అక్కడ ఉన్నవాళ్ళు, ఆదివాసులు. వీళ్ళు వేరే దేశం నుంచి అక్రమంగా వచ్చి దొడ్డిదారిలో సక్రమంగా మారిన వాళ్ళు. కరెక్ట్గా చెప్పాలంటే అప్పటి ప్రభుత్వాలను అడ్డం పెట్టుకొని రేషన్ కార్డులు తీసుకొని ఓటర్ కార్డులు తీసుకొని ఇవాళ వాళ్ళ హక్కుల గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ రెండింటికి పోలికే లేదు. సో కానీ అవన్నీ రావు ఇక్కడ. అందరూ ఖండించారండి. అస్సామీలు ఖండించారు, ఆదివాసులు ఖండించారు, అస్సామీ ముస్లింలు ఖండించారు. ఏక ముక్త కంఠంతో వీళ్ళందరూ కూడా ఎటువంటి పరిస్థితుల్లో అస్సామని ముక్కలు కావటం మాకు ఇష్టం లేదని చెప్పారు. బాగానే ఉన్నంతవరకు ఖండించింది ఎవరో తెలుసా? ఒకే ఒక ఇంపార్టెంట్ పర్సనాలిటీ గౌరవ్ గొగోయ్. ఇంతవరకు ఇది తప్పు అని చెప్పి ఖండించలా. గౌరవ్ గొగోయ్ లోక్సభలో ఉప ప్రతిపక్ష నాయకుడు, అక్కడ అస్సాంకి కాంగ్రెస్కి కర్తాకర్మ క్రియ, ఆయన మాత్రం ఈరోజు ఖండించలే. సో ఇవాళ ఏం జరగబోతుంది మరి? మియా మ్యూజియం ఏదైతే వాళ్ళు సాధించుకున్నారు, పాక్షికంగా వాళ్ళకు వాళ్ళు క్రియేట్ చేసుకున్నారు. Miyaland డిమాండ్ మెల్లిగా మొదలైంది. ఇది ముందు ముందు కార్యరూపం దాల్చే అవకాశం ఏమైనా ఉందా ఈ డిమాండ్ కంటే? ఒకే ఒక అవకాశం ఉంది. ఒకవేళ కాంగ్రెస్ గనక రాష్ట్ర అధికారంలోకి తిరిగి వస్తే మాత్రం చెప్పలేం, Miyaland ప్రత్యేకంగా ఏర్పడే అవకాశాలు మెండుగా ఉంటాయి. ఎందుకని అది అందుట్లో ప్రమాదం ఏంటంటే అది బంగ్లాదేశ్ని ఆనుకోని ఉన్నటువంటి ప్రాంతం, లోయర్ అస్సాం అంతా కూడా. సో అక్కడ మీకు ఇది దీన్ని క్రియేట్ చేయాలని చెప్పి అడుగుతున్నారు. సో ఏం జరగబోతుంది అనేది ఇప్పుడు నేను చెప్పలేను. ఇప్పటి వరకు ఉన్నటువంటి అంచనాల ప్రకారంగా బీజేపీనే తిరిగి అధికారంలోకి వస్తుంది 2 సంవత్సరాల తర్వాత అయినా, అది వేరే విషయం. బట్ యాజ్ ఆన్ now ఒకవేళ గనక అటువంటిది ఏదైనా జరిగితే హైపోథెటికల్గా ఆలోచించుకుంటే అప్పుడే ఆ అవకాశం ఉంటుంది. ఆ ప్రమాదం అయితే పూర్తిగా తొలగిపోయిందని నేనైతే అనుకోను. కాలమే నిర్ణయించాలి. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.